Hi, welcome to M V R Logics. చక్రవడ్డీలో one of the question మనం డిస్కస్ చేస్తున్నామండి. ఆరు వేలపై ఫైవ్ పర్సెంట్ వడ్డీ రేటు చొప్పున ప్రతి సంవత్సరంలో ఒకసారి వడ్డీ తిరిగి కట్టబడిన రెండు సంవత్సరాలకు అయ్యే చక్రవడ్డీ అని ఇచ్చాడండి. T S TET two thousand twenty త్రీలో అడిగినటువంటి క్వశ్చన్. సో క్వశ్చన్ అనేది సాల్వ్ చేద్దామండి. ఇక్కడ మనకి అసలు ఎంత ఇచ్చాడు అని అంటే ఆరు వేలు ఇచ్చాడండి, సిక్స్ థౌజండ్ ఇచ్చాడు. ఈ సిక్స్ థౌజండ్ పై అంట ఫైవ్ పర్సెంట్ వడ్డీ రేటు చొప్పున రెండు సంవత్సరాలకు అయ్యే చక్రవడ్డీ అని ఇచ్చాడండి. సో మరి మనకి ఫైవ్ పర్సెంట్ అంటున్నాడు కాబట్టి పర్సంటేజ్ పెరుగుతుంది కాబట్టి మనకి పర్సంటేజ్ అంటేనే హండ్రెడ్, హండ్రెడ్కి పెరిగితేనేమో మనం ఏం చేస్తాము అని అంటే ప్లస్ చేస్తాం, తగ్గితేనేమో మైనస్ చేస్తాం. కాబట్టి ఇక్కడ ఫైవ్ పర్సెంట్ పెరిగింది కాబట్టి మనం ఏం చేస్తాము అని అంటే వన్ నాట్ ఫైవ్ రాస్తామండి. వన్ నాట్ ఫైవ్ కాబట్టి మరి ఇక్కడ పర్సంటేజ్ రిమూవ్ చేయాలి అని అంటే బై హండ్రెడ్ రాస్తామండి. ఓకేనా? సో మరి ఇది వన్ ఇయర్కి సంబంధించినటువంటి ఫైవ్ పర్సెంటేజ్ వడ్డీ. సో అలాగే టూ ఇయర్స్ కాబట్టి మనం ఇంకొక సంవత్సరానికి రాయాలి కాబట్టి one nought five by hundred రాస్తాం. సో మరి ఇక్కడ క్యాన్సిల్ ఏమన్నా అవుతాయని అంటే ఇక్కడ టూ జీరోస్కి ఇక్కడ ఉన్నటువంటి టూ జీరోస్ క్యాన్సిల్ అవుతాయండి. ఇక్కడ ఉన్నటువంటి జీరోకి ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది. సో మరి ఇంకేమైనా పోతుందా అని అంటే మనకి ఐదు రెండ్ల పది, ఇక్కడ ఐదు రెండ్ల పది, ఐదు ఒక్కట్లు. సో మనకి రెండు ఒక్కట్లు రెండు మూళ్ళు. సో మనకి ఎంత వస్తుంది అని అంటే three into twenty one into one nought five వస్తుంది. సో మరి మూడు ఇరవై ఒకట్లు ఎంత అవుతుంది అని అంటే మనకి అరవై మూడు ఇంటూ వన్ నాట్ ఫైవ్ వస్తుందండి. సో మరి అరవై మూడు ఇంటూ వన్ నాట్ ఫైవ్ ఎంత అవుతుంది అని అంటే మనకి ఆరు వేల ఆరు వందల పదిహేను అనేది వస్తుంది. ఇదేంటి అని అంటే టూ ఇయర్స్కి మనకి టూ ఇయర్స్కి అసలు ప్లస్ చక్రవడ్డీ ఇక్కడ ఇచ్చాడండి. కాబట్టి మనకి ఓన్లీ రెండు సంవత్సరాలకు అయ్యేటువంటి చక్రవడ్డీని మాత్రమే ఫైండ్ అవుట్ చేయాలి. కాబట్టి మనకి ఇక్కడ టోటల్ ఎంత వచ్చింది అని అంటే ఆరు వేల ఆరు వందల పదిహేను కదా. ఇందులో నుంచి అసలు తీసేస్తే మనకి చక్రవడ్డీ అనేది వస్తుందండి. సో మనకి ఇక్కడ అసలు ఎంత అని అంటే మనకి ఇక్కడ ఇచ్చాడు కదా ఆరు వేలు. సో ఆరు వేలను ఇక్కడ మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే ఆరు వందల పదిహేను అనేది మనకి రెండు సంవత్సరాలకు అయ్యేటువంటి చక్రవడ్డీ. సో ఆప్షన్ ఏంటి అని అంటే A is the right answer. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.